కార్తీక మాసంలోని ప్రతిరోజు ఓ పర్వదినమే. ఈ మాసంలో చేసిన పూజలు, దాన ధర్మాలు, పురాణ శ్రవణంతో జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని నమ్మకం. అటు హరికి ఇటు హరుడికి, మరో పక్కన వారిద్దరి తనయుడైన అయ్యప్ప కూడా ఇష్టమైన మాసమిది. కార్తీక పౌర్ణమిని కౌశిక లేదా వైకుంఠ పౌర్ణమిని కూడా అంటారు. తెలంగాణలో కొన్ని చోట్ల జీడికంటి పున్నమి అని కూడా పిలుస్తారు. ఏడాదంతా ఇష్టదైవానికి దీపారాధన చేయకపోయినా ఈ ఒక్క నెలలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే చాలని పురాణాలు చెబుతున్నాయి. ఎక్కడైతే దీపాలు వెలిగించి ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుందని నమ్మకం. కార్తీక మాసంలో భక్తులు శివారాధన చేస్తారు. దీపారాధనతో పాటు శివుడికి అభిషేకాలు చేయడం సాంప్రదాయంగా వస్తోంది. వైష్ణవ దేవాలయాల్లోనూ దీపారాధన జరుగుతుంది. భక్తులు కార్తీక పౌర్ణమి రోజు తులసి, రుద్రాక్ష, స్ఫటికమాలలు ధరించి ఇష్టదైవాన్ని ప్రార్థిస్తారు. వ్రతాలను భక్తి శ్రద్ధలతో, ఉపవాసాలతో ఆచరిస్తారు. శుద్ధ పూర్ణిమ రోజున కృత్తికా దీపోత్సవం, ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం, దీపారాధన చేయడం పుణ్యప్రదంగా భావిస్తారు. హిందూ సాంప్రదాయంలో దీపానికి గొప్ప ప్రత్యేకత ఉంది. దీపం కాంతికి చిహ్నం, జీవానికి సాక్ష్యం. అందుకే ఇంటి పూజ గదిలో ఎప్పుడూ దీపం వెలుగుతూనే ఉండాలని పెద్దలు చెబుతారు. కార్తీక పౌర్ణమి రోజు తలార స్నానం చేసి, పూజలు చేసి, ఉపవాసం ఉండి సాయంత్రం వేళ ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాలను వెలిగించాలి. ఉసిరికాయ దీపాలను కూడా వెలిగించవచ్చు. కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంకాలం విష్ణు అర్పణంగా ఎవరైతే నూనెతో దీపం వెలిగిస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఉసిరి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. అందుకు ఉసిరి దానం చేసినా, ఉసిరి చెట్టు కింద భోజనం చేసినా మంచి ఫలితం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒకప్పుడు వనభోజనాలు ఉసిరి చెట్టు దగ్గరే చేసుకునేవాళ్ళు. పౌర్ణమి రోజు సూర్యోదయానికి ముందే నదీ స్నానాన్ని కార్తీక స్నానం అంటారు. నదిలో స్నానం ఆచరించి అక్కడ దైవాన్ని దర్శించి గుళ్ళో దీపాలు వెలిగించాలి. నదుల్లో దీపాలను వదిలేయాలి. నదులకు వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో ఉదయాన్నే స్నానమాచరించి దైవాన్ని పూజించి దీపారాధన చేయాలి. ఇంటి ముందున్న తులసి కోట దగ్గర దీపాలను వెలిగించడం మంచిది. దగ్గరలోని గుడికి వెళ్ళి దీపాలు వెలిగించాలి. కార్తీక మాసంలో ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు లేదా కార్తీక పౌర్ణమి వరకు కార్తీక స్నానాలు ఆచరించవచ్చని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో చేసే ప్రతి పనికి అంతర్లీనంగా ఒక ఆరోగ్య ఫలితం ఉంటుంది. అందులో ఉపవాసం ఒకటి. ఈ నెలలో ఇష్టదైవానికి ఉపవాసం ఉండటం ఎంతో మంచిది. ఉపవాసం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుందని సైన్స్ కూడా చెబుతుంది. కార్తీక మాసంలో పగలంతా ఉపవాసం చేసి రాత్రి భోజనం చేయాలనేది ఒక నియమం. దీనినే నక్తం అంటారు. పగలంతా ఆహారం లేకుండా ఉండలేని వాళ్ళు పాలు, పండ్లు తీసుకోవచ్చు. సూర్యోదయానికి ముందే నదీ స్నానాలు చేయాలి. సూర్య భగవానుడు తన కిరణాలతో సౌరశక్తిని నదీ జలాలపై ప్రసరింపజేస్తాడు.
బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసిన వారి శరీరాలకు దీనివల్ల సౌరశక్తి లభిస్తుంది. క్షీరాబ్ది ద్వాదశి రోజున ముప్పై రెండు వేల మంది దేవతలతో శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై తులసీదాత్రి వనంలో ఉంటాడని పురాణాల్లో ఉంది. కృతయుగంలో దేవదానవులు క్షీరసాగర మదనం చేసిన రోజు కనుక దీనిని క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తారు. పాల సముద్రాన్ని చిలికిన కారణంగా చిలుక ద్వాదశి అని కూడా అంటారు. కార్తీక మాసంలో తులసి కళ్యాణం జరుపుకోవడం ఎంతో పుణ్యప్రదం.